ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని శాతవాహన యూనివర్సిటీ వద్ద గల గిరిజన బాలుర వసతి గృహంలో రాష్ట్ర తుడుందెబ్బ కార్యదర్శి గుర్రాల రవీందర్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. మొదటగా యూనివర్సిటీ చౌరస్తాలో గల మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహం వరకు గిరిజన విద్యార్థులతో కలిసి ర్యాలీ చేపట్టారు. పూలే విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం వసతి గృహం మైదానంలో సభను నిర్వహించారు. కొమ్రం భీం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ అంటూ నినాదాలు చేశారు. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి అతిథుల చేతుల మీదుగా సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. విద్యార్థులు పాడిన పాటలు శ్రోతలను అలరించాయి. విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఆదివాసీ విద్యార్థులు చదువుల్లో రాణించాలని జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి జనార్దన్ అన్నారు. చదువుతో పాటు ఆటపాటల్లో కూడా ప్రావీణ్యం సంపాదించాలన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అన్ని రకాల వసతులను, సౌకర్యాలను ఉపయోగించుకోవాలని సూచించారు. 1982వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఆదివాసీల జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయం భిన్నంగా ఉంటాయని గమనించి కొన్ని వర్కింగ్ గ్రూప్స్ కలిసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించిందని గుర్రాల రవీందర్ అన్నారు. ప్రభుత్వం అధికారికంగా జరిపించడం ఒక చారిత్రాత్మక తీర్పుగా భావిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనార్దన్తో పాటు రాష్ట్ర తుడుందెబ్బ కార్యదర్శి గుర్రాల రవీందర్, ఉపాధ్యాయులు, ఆదివాసీ సంఘ నాయకులు, బాధ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని 1918 నుంచి వెళ్ళి కూడా గుర్తింపు పొందలేకపోయినాం. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పూనుకొని అధికారికంగా జరిపించడాన్ని ఆ పూర్తిగా దాన్ని ఆ విషయాన్ని హర్షిస్తూ ఆదివాసీల పక్షాన ఇలా గవర్నమెంట్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మేము ఈ వర్గీకరణ మీద పోరాడుతూ ఉన్నాం. మరి ఏ పోరాటం ఫలితంగా ఏమో తెలియదు, కానీ ఇవాళ సుప్రీంకోర్టు వర్గీకరణ మీద ఇవాళ ఎస్సీ ఎస్టీలు చేసుకోవచ్చని పూర్తి స్పష్టత ప్రకటించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గవర్నమెంట్కు ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎస్టీ ఉన్నదో ఎస్టీ లోపల పూర్తి స్థాయిలో వర్గీకరణ వేగవంతం చేయాలని మేము ఇలా గవర్నమెంట్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పోడు భూములు ఉన్నాయో పోడు భూములకు ఇప్పటి వరకు చట్టబద్ధత లేదు. ఏదైతే అక్రమ కేసులు ఉన్నాయో అక్రమ కేసులు కూడా పూర్తిగా ఆదివాసులపై ఎత్తివేయాలి. ఎక్కడైతే ఉన్నారో ఆదివాసులకు అక్కడనే గృహాలు నిర్మించి మినిమం కుటుంబానికి ఒక 5 ఎకరాల చొప్పున ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇలా ప్రభుత్వానికి మేము ఇలా దాన్ని పూర్తిగా ఆదివాసుల పక్షం నిలబడాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఆదివాసులు ఈ దేశం యొక్క మూలవాసులు. 1994 నుంచి ఆదివాసుల యొక్క హక్కుల గురించి మరి వాళ్ళ యొక్క జీవన శైలిని గుర్తించి ఈ రోజును గుర్తించి ప్రభుత్వం వారి యొక్క కాంక్షలను పూర్తి చేయాలనుకున్నారు. చంద్రచూడ్ గారు ABCD వర్గీకరణ అన్నది ఎస్సీలలో చేసినట్టుగానే ఎస్టీలలో కూడా చేసుకోవచ్చని ఓ తీర్పునిచ్చి ఆదివాసులకు ఒక ఊరట కల్పించింది. ఆదివాసుల బతుకులు ఎల్లటికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఇది ఇలా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో చూసినట్టయితే ఆదివాసుల భూముల మీద ఆదివాసులకు హక్కు ఉంటుంది, కానీ షెడ్యూల్ 5, షెడ్యూల్ 6ను కూడా తుంగల దొక్కుతూ ఇవాళ ప్రభుత్వాలు కూడా అక్కడ ఆదివాసులను ఎన్కౌంటర్లతోటి కాల్చి చంపేస్తున్నారు. ఇదాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ బలగాలన్న వెనకకు రావాలి. ఆదివాసుల హక్కులను హరిస్తున్న ప్రభుత్వాలు వాళ్ళు సుప్రీంకోర్టులన్న గైడ్ లైన్స్లన్నా ఫాలో కావాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ ఆదివాసీ తుడుం దెబ్బ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసుల మీద, పోడు భూముల మీద ఏదైతే పోరాటాలు చేసిరో వాళ్ళకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. అదే కాకుండా ఆదివాసులకు వారి యొక్క మీద పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలనేది ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.